సుప్రియ ఏంది అట్లా చేస్తుంది? నా ఫోన్కి ఆన్సర్ కూడా ఇస్తలేదు, కట్ చేస్తుంది ఏంటి? మరీ ఇంతనా? అర్థం చేసుకోవచ్చు కదా. ఛ, ఒక్కసారి మాట్లాడితే తనకేమవుతుంది? నేను తన్ని చాలా మిస్ అవుతున్నా.
నీకు విషయం చెప్పనా? ఇవాళ నువ్వు వేసుకుంది నా ఫేవరెట్ కలర్.
కాదా కష్టలేదు అయినా కానీ ఇండికేటర్ కూడా పని చేస్తుందో లేదో.
ఎందుకు?
ఎందుకంటే
బడ్జెట్ లేదంటావా?
ఏదైతే అదైంది. రేపు నేను హైదరాబాద్కి వెళ్తాను.
ఈ నీరజ్ గాడు ఊరికే కాల్ చేస్తానే ఉన్నాడు, కాల్ మాట్లాడితే అయిపోతుంది. అరే మామ, సారీ రా, కాల్ చేసావు, నేను కొంచెం పనిలో ఉండే చూసుకోలేదురా, సారీ రా, ఏమనుకోకు మరి. ఆ, సరేరా. ఛ, ఈ నీరజ్ గాంధీ పెద్ద తలనొప్పి అయిపోయిందిరా బాబు.